Hi friends, welcome to VRA cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి vankaya chutney ఎలా చేయాలో చూపిస్తాను. ఇది అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పినట్టు చేసి చూడండి. పొయ్యి మీద 3 నుంచి 4 వంకాయలు పెట్టుకోవాలి. ఇక్కడ నేను 3 పెట్టుకుంటున్నాను. అలాగే ఒక టమాటా పెట్టుకొని వంకాయలని ఇంకా అలాగే టమాటాని తిప్పుతూ నాలుగు వైపులా బాగా కాల్చుకోవాలి. మొత్తం నాలుగు వైపులా బాగా కాలిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పైన పొట్టు మొత్తం తీసుకోవాలి. అలా పొట్టు మొత్తం తీసుకొని వంకాయ ఇంకా టమాటా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండుని అలాగే డైరెక్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని ఒకటి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయని వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక రౌండ్ వేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదు. ఉల్లిపాయ ముక్కలు అలాగే ఉంటేనే ఈ చట్నీ టేస్ట్ వస్తుంది. కాబట్టి మెత్తగా గ్రైండ్ చేయకుండా కొంచెం మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక బాండి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఒక 3 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ వంకాయ చట్నీని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ ఆయిల్ అనేది చట్నీలోకి కలిసే విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం ఆయిల్ మొత్తం ఈ చట్నీలోకి కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ చట్నీ రైస్, చపాతీ ఇంకా రొట్టిలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.